Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Sunday రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు అప్పుడే లేచి బ్రష్ చేస్తున్నారు. నేనేమో మార్నింగ్ మార్నింగ్ బట్టలు ఉతుకుతున్నానండి. ఎందుకంటే కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేసేస్తున్నారండి. ఇంకా ఆయన పూజ చేసిన తర్వాత డైలీ భగవద్గీత చదువుకుంటారనమాట. ఇంకా అదే చేస్తున్నారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవుతున్నాను. ఇంకా పిల్లలు కూడా ఎక్సర్సైజ్ చేసేస్తున్నారు. ఇగో ఎక్సర్సైజ్ చేసిన తర్వాత lemon and Honey water తాగుతున్నారండి.
I made it. That is a, what is you say? Excuse for me that I know cooking. Okay, I made this. అవునా మరి కుకింగ్ కాకపోతే ఇంకేంది? I made this. I cooked it. Not certainly, but still.
ఇంకా మా హస్బెండ్ ఏమో బయటికి కూడా వెళ్ళారనమాట. ఇంకా పూజ చేశాక బయటికి వెళ్ళేసి ఇదిగోండి ఆ రోజు Sunday కాబట్టి ఇంకా సంత ఉంటుంది కదా, కూరగాయలు అయితే తీసుకొని వచ్చారండి. చిక్కుడుకాయలు, కొన్ని బీన్స్, కొంచెము ఉల్లాకు, అదేవిధంగా కోకోనట్, పుదీనా, కొత్తిమీర, ఇంకా అన్నీ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా వాటితో పాటు రొయ్యలు కూడా తెచ్చారనమాట. ఈరోజు లంచ్లోకి స్పెషల్ ఏంటంటే రొయ్యలండి. ఎప్పుడో ఒక 6 మంత్స్ బ్యాక్ తిన్నామండి రొయ్యలు. ఇంకా అందుకే పిల్లలు అడిగేసరికి ఇంకా ఈ వీక్ అయితే రొయ్యలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఏంటంటే దోశ బ్యాటర్ ఉంది. ఇంకా అందుకనే మా పిల్లలు ఎగ్గు దోశ చేయమన్నారు. ఇంకా ఇక్కడేమో మా హస్బెండ్ ఏమో ఆ రొయ్యల్ని క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేనేమో పక్కకు వచ్చేసి దోశలు అయితే పోసిస్తున్నాను. ఇంకా తలా ఒక్కొక్కటి ఎగ్గు దోశ, ఒకటేమో ప్లెయిన్ దోశ. ఇంకా Sunday అంటే దోశ బ్యాటర్ ఉంటే కంపల్సరీ ఎగ్గు దోశ అయితే వేయాల్సిందే అండి. ఇంకా వీళ్ళు ఒక్కొక్కసారి 2 ఎగ్గు దోశలు తింటారు, లేకపోతే ఒకసారి ఒకటేమో ప్లెయిన్, ఒకటేమో ఎగ్ అయితే తింటారు. మ్యాక్సిమం Sunday మాత్రం ఎక్కువ ఎగ్గు దోశే ఉంటుంది. ఇంకా ఇంట్లో చెయ్యకపోతే మాత్రం టిఫిన్ ఇంకా బయట నుంచి వస్తాయి అన్నమాట. ఇక నేను మా చిన్న పాప ఇద్దరం కలిసి ఎగ్గు దోశ అయితే వేసేసాము. ఇంకా వాళ్ళైతే తినేసారు పిల్లలు. ఇంకా మా హస్బెండ్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట. ఆదివారం విత్ స్టార్ మా పరివారం చూసుకుంటూ ఎగ్గు దోశ అయితే తినేస్తున్నాను. ఇంకా ఇంతకుముందు తెచ్చిన కొత్తిమీర ఉంది కదా, ఇంకా అదైతే తిన్నాక క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా స్టోర్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్కి అయితే కొంచెం కాఫీ కలిపిమంటే ఇంకా కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఇంకా కాఫీ అయిపోయిన తర్వాత మా హస్బెండ్, ఇది మా హస్బెండే చేస్తారండి స్పెషల్ అన్నమాట. ఈరోజు కొబ్బరి పాలు పోసి చేశారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి అసలు. ఫస్ట్ అయితే ఈ రొయ్యల్ని కొంచెము ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి రొయ్యల్లో ఉండే వాటర్ మొత్తం ఇనిపోయే వరకు ఫ్రై చేశారనమాట. ఇంకా నాకు చేస్తూ ఉంటే నేనైతే రైస్ కడిగేసాను. ఇంకా నెక్స్ట్ ఆయన అదిగోండి నా కర్రీలోకి కావాల్సిన ఆనియన్స్ తీసేసుకుంటున్నారు. నేను రైస్ కడిగేస్తూ ఉంటే పక్కన ఉల్లాకు కూడా కొంచెం కట్ చేశాను నేను ముందే.
ఇంకా ఫస్ట్ ఏం చేశారంటే ఆనియన్స్, అందులో పండుమిర్చి ఉండే అనమాట ఇంట్లో. ఇదిగో ఈ ఫ్రై చేసిన రొయ్యలు, ఆనియన్ను పండు మిర్చి రెండు కలిపి ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసుకున్నారనమాట. అంటే మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్ అవసరం లేదండి, కొంచెం బరకగా పట్టాలన్నమాట. ఆన్ ఆఫ్ పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసేసారు. ఇదిగోండి ఇక్కడ కొబ్బరి కూడా తీసి పెట్టారు. ఇక దాన్ని గ్రైండ్ చేసి దాంట్లోకి వెళ్ళి కోకోనట్ మిల్క్ అయితే తీయాలి. అదే అండి, ఎప్పుడు ఫ్రైడే రోజు సాటర్డే రోజు 2 రోజులు కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే అవి పోసి చేస్తున్నాను. మేము కొంచెం కొబ్బరి పాలు కూడా ఎక్కువనే వాడతామండి. ఇంకా నెక్స్ట్ వచ్చి వేరే ప్యాన్ తీసేసుకొని ఇంకా దాంట్లో ఆయిల్ వేసుకొని ఇంకా లవంగము, ఇలాచి, చెక్క, ఆ బిర్యానీ ఆకు వేసేసుకొని ఇంకా ఫస్ట్ కొన్ని కొన్ని నేను సన్నగా తరిగి పెట్టానన్నమాట ఆనియన్స్. ఫస్ట్ అవి వేసి ఫ్రై చేశారనమాట. అవి వేసి ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఇదిగోండి పండు మిర్చి ఆనియను వేసి గ్రైండ్ చేశారు. అందులోనే ఒక 2 టమాటాలు కూడా వేశారండి. ఇంకా వేసేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అన్నమాట అది. ఇంకా అది వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే కొబ్బరి పాలు అయితే తీసి ఇంకా తనకైతే ఇచ్చేసాను కర్రీలోకి. ఇదిగోండి కొంచెం ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాత ముందు మనం ఫ్రై చేసుకున్న ఇది ఉంది కదా, రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలను కూడా వేసేసి ఫ్రై చేసేసుకొని ఇంకా అందులో ఉప్పు, కారము, ధనియాల పౌడరు, గరం మసాలా, జీలకర్ర పౌడరు, కొంచెం పెప్పర్ పౌడరు, సాల్ట్తో సహా వేసేసి కలిపేసుకోవాలి. నెక్స్ట్ ముందు తీసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఇంకా పాలు వాటితో పాటు కొన్ని వాటర్ పోసేసుకొని కుక్ చేసుకున్నారండి. కుక్ చేసేసారు. అసలు కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేయాలన్నమాట. ఒక సిమ్లో పెట్టే కుక్ చేయండి, అప్పుడే ఆ రొయ్యలకు అన్నీ మంచిగా పాలు అన్నీ పట్టేసి భలే అసలు చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మా హస్బెండ్ కొబ్బరి పాలు పోసి అసలు రొయ్యల కర్రీ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ కర్రీ కుక్ అవుతూ ఉంటే ఇంకా మా పిల్లలు కోకోనట్ వాటర్ కావాలి అన్నారనమాట. ఇంక అప్పటికి ఎంత 12 అలా అవుతుంది. ఎట్లాగో మార్నింగ్ తీసుకొచ్చారు కదా, ఇంకా దాన్నే తీసి ఇస్తున్నారు. ఇంకా తీసేసి నేను మా ఇద్దరు పిల్లలు ముగ్గురం అయితే కోకోనట్ వాటర్ తాగేసాము. ఇంకా అంతలో కర్రీ కూడా కుక్ అవుతుంది. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ కూడా. ఇంకా కర్రీ అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఆ రోజు కొంచెము ఎర్లీగానే డిన్నర్ చేసేసామండి. 12:30కే తినేస్తుంది. 12కే అనుకుంటా మా చిన్నదైతే ఫస్ట్ ఆమె తినేస్తుంది అనమాట. ఇంకా తనకైతే ఫస్ట్ పెట్టించేశారు. ఇంకా తను కూర్చొని లంచ్ అయితే చేస్తుంది. ఇంకా నేనేమో మా పెద్ద పాపకి యాక్చువల్గా ఆ రోజు కొంచెం హెడ్ బాత్ చేయించానండి. ఇంకా హెడ్ బాత్ చేయించేసరికి ఆ తల చిక్కు తీసి తనకైతే జడ వేసేసాను. ఇంకా చిన్నది ఎట్లాగో తింటూ ఉంది. ఇంకా తర్వాత ఇంకా నేను పెద్ద పాప ఇద్దరం, ఇంకా ముగ్గురం, ఇంకా చిన్నామె ఇంకా తింటూనే ఉంది. ఇంకా ఆమెతో పాటు మేము కూడా జాయిన్ అయిపోయామన్నమాట. ఎందుకు తెలుసా, మేము బయటికి వెళ్తున్నాం. బయటికి అంటే ఎక్కడికో కాదండి, శిల్పారామం వెళ్దామన్నట్టు అనుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ ఆ రోజు కుదిరింది. ఇంకా అందుకనే గబగబా లంచ్ కూడా త్వరగా చేసేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా రెడీ అవుతున్నాము. ఇంకా రెడీ అయ్యేసి బయలుదేరిపోయామండి. ఎన్ని గంటలకంటే ఆల్మోస్ట్ 1:30కి అలా బయలుదేరామండి. ఇక ఇక్కడ నుంచి మాకు ఒక 20 మినిట్స్ పట్టిద్ది అనమాట మేము ఉన్న ప్లేస్ నుంచి. ఇంకా శిల్పారామం అయితే వచ్చేసాము. ఇంకా టికెట్స్ తీసుకొని ఇదిగోండి శిల్పారామం ముందు ఎప్పటి నుంచో ఒక పిక్కు దిగాలనుకుంటాము, కానీ ఆ రోజు అయిందండి పిక్కు దిగడము. ఆ పిక్కు దిగేసి కొంచెం వీడియో తీసేసుకొని జనాలు అయితే ఫుల్ రష్ ఉన్నారండి అసలు. ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడే ఉన్నారేమో అన్నట్టుగా ఉందన్నమాట. సంక్రాంతి సెలబ్రేషన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి శిల్పారామంలో. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ
ఏది సార్?
ఇదెంత?
ఒక గంటనో ఏమో తీసుకున్నారు.
అది 100 అండి, ఇది 50.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇయర్ రింగ్స్ తీసుకున్నాం అనమాట మా పెద్ద పాపకి.
కొంచెం పెద్దది. అయ్యో, మెల్లగా మెల్లగా.
అసలు యాక్చువల్గా శిల్పారామంలో ఏమేమి షాపింగ్ చేసామో అనేది మీకు నెక్స్ట్
అది ముత్యపు చిప్ప మేడం, ఇది నాగ.
ఏది పెద్దది ముత్యందా?
వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఓకే.
ఇంకా ఉన్నాయి మేడం.
చిన్న ఉన్నాయా దీంట్లో?
చాలా అంటే చాలా స్టాల్స్ పెట్టారండి.
ये చిన్న చిన్న
ఏవి 1500?
कौन सा?
ఏ
नहीं, 1250 का।
1250.
1500 का है ये, 1800 का बोला, ये 1050 का बोला, ये 12। डिस्काउंट कर देंगे आप।
आफ्टर डिस्काउंट कितना के देते हैं?
फाइनल प्राइस कितना का आएगा?
कौन सा लेना है आपको? दोनों चाहिए?
दोनों नहीं है, ये बोलो, इसका बोलो।
ठीक है, 1100 दे।
1100 है।
मल कॉटन का पीस है मैडम, हैंड वर्क डिजाइन भी रहेगा ऊपर यहाँ पर, और घेर, इसका घेर भी ज़्यादा होगा मैडम।
వైట్ చూడు ఒకటి. ఫస్ట్ చెప్పింది కదా.
इसका घेर
చూపి డాడీ.
ఇది ఎందుకంటే
वो ख़राब नहीं है सर, अच्छा रहेगा, डबल स्टिच है।
ఆహా, అవ్వదు. తిరుగు చూడు. ఇక వైట్ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఈ వెస్టర్న్ లా కూడా వేసుకోవచ్చు.
ये कितने में ఫైనల్ ప్రైస్?
ఏ క్యా భయ్యా?
950 दे दीजिए। ये वही है सर मैडम, सेम पीस है। ये इसमें येलो कलर है, लेमन येलो, ऐसा मिल जाता है।
చికెన్ డిజైన్
మెల్లగా మెల్లగా.
చూడు, బాగుంది పింక్ కలర్.
అగో చూడు,
ఓకే.
ఇది చూపెట్టు.
ఇదే బాగుంది కదా.
ఇంకా ఇదేంటంటే అసలు శిల్పారామం మేము చాలాసార్లు వెళ్ళాంలే కానీ ఇక్కడ అన్నీ పూజకు సంబంధించిన సామాగ్రి అండి. అసలు ఎంత బాగున్నాయంటే పూజ మందిరాలు, అగరబత్తులు, అదేవిధంగా సాంబ్రాణీలు, ఇంకా పర్ఫ్యూమ్స్, రకరకాల పర్ఫ్యూమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి కూడా ఒక 2 అగరబత్తుల ప్యాకెట్, ఒక పర్ఫ్యూమ్ అయితే తీసుకున్నారు మా హస్బెండ్. అసలు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అసలు నాకు అవి చూసేసరికి అసలు పూజ మందిరం ఇక్కడ తీసుకుంటే బాగుండు అన్నట్టుగా ఉందన్నమాట. చూసారు కదా, ఇవన్నీ అక్కడే ఉన్నాయి.
శిల్పారం వచ్చి మన కంగెందుకు గడ్డికి పిటికి దానం చేస్తారంట, అంతేనా?
నన్ను కొడతావు, నన్ను కొడతావు.
ఇంకా అది అయిపోయిన తర్వాత అక్కడ చూసుకున్నాక ఇక చూసారు కదా, శిల్పారామం మొత్తము ముగ్గులతో అలంకరించారండి. అసలు ఎంత బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేశారనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ మొత్తం తిరుగుతున్నాము. అప్పటికి ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంకా శిల్పారామంలో రష్ కూడా బాగా పెరిగిపోయారండి. ఇగో హరిదాసులు. ఇంక ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఇదిగోండి డ్రై ఫ్లవర్స్ తోటి మాలలు చేస్తారు కదా, అదనమాట. చాలా బాగున్నాయి. అడిగాంలే కానీ ఏం తీసుకోలేదండి. కొంచెం ప్రైస్ కూడా చాలా ఎక్కువనే చెప్తున్నారనమాట. ఇంకా అంతా చుట్టూ తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా పెద్ద పాప, నేను, ఇంకా మా హస్బెండ్ ఉండు, మా చిన్న పాప, ఇంకా మొత్తం తిరుగుకుంటూ ఉన్నాము. ఇంకా ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలామంది ఆ పార్కులలో కూర్చున్నారు. ఇంకా కొంతమంది అక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటే వాటిని విజిట్ చేస్తున్నారనమాట. ఇంకా కొంతమంది ఏమో షాపింగ్ చేస్తున్నారు, కొంతమంది ఏమో కోన్స్ పెట్టించుకునే వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా మొత్తం తిరిగేసాము. ఇంకా తిరిగేసి అక్కడ నుంచి ఈవినింగ్ ఎన్ని గంటలకు 6కో ఏమో 6 కాదులేండి, 5కి అలా బయలుదేరేసి. యాక్చువల్గా నాకు పిండి వంటలు ఏమి రావండి, ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అంటే మేము ఎప్పుడు షాప్ నుంచే కొనుక్కుంటాం అన్నమాట. ఇక్కడ పిండి గచ్చిబౌలిలో అనమాట. ఇది పిండి వంటలు ఇంట్లోనే చేసి అది అమ్ముతారనమాట. ఇంక ఇది మా హస్బెండ్కి వాళ్ళ కొలీగ్ చెప్పేసరికి గత ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి మేము ఎక్కువ ఇక్కడ నుంచే తెచ్చుకుంటున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మళ్ళీ హైజీనిక్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఈసారి మిమ్మల్ని కూడా తీసుకెళ్తే పదా అన్నట్టు ఇంక అక్కడ తీసుకొస్తే అక్కడ పిండి వంటలు తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదిగో బేకరీకి అయితే వచ్చామన్నమాట. ఈ బేకరీలో ఒక పేనీ కావాలి అంటే వచ్చాము. నెక్స్ట్ అక్కడ నుంచి ఏంటి ఐస్ క్రీమ్. Sunday అంటే కంపల్సరీ ఐస్ క్రీమ్ ఉండాల్సిందే బయటికి వెళ్తే. ఇంకా మా చిన్నదేమో రోస్టెడ్ ఆల్మండ్స్ ఐస్ క్రీము, మా పెద్దదేమో ఫిగ్ అండ్ హనీ అనుకుంటా ఫ్లేవరు. ఇంక ఇద్దరైతే తీసుకున్నారు. ఇంకా మేమేమో యాక్చువల్గా ముందే స్వీట్ షాప్లో ఒక్కొక్క స్వీట్ అయితే తీసుకున్నాము. ఏంటి రస్మలై అనుకుంటా మా హస్బెండ్ నేను తీసేసుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరేమో స్వీట్స్ వద్దు ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇంక ఇద్దరు కలిసేసి ఐస్ క్రీమ్ అయితే తినేశారు. ఇంక అక్కడి నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ సరుకుల దగ్గరికి వెళ్ళి ఇదిగోండి ఇంట్లో కావాల్సిన సరుకులు పప్పు, మినప్పప్పు, అదే పసుపు కొమ్ములు పట్టించాలన్నమాట. బాస్మతి రైస్, మరమరాలు, ఇదిగోండి పెసరపొట్టు పెసరపప్పు, ఇదేంటి చికెన్ మసాలా, ఎవరెస్ట్ చికెన్ మసాలా, బొబ్బరి పప్పు అనమాట. ఇంక ఇవైతే తీసుకున్నాము. ఇదిగోండి ఇవే స్వీట్ షాప్లో తీసుకునేవి. ఏంటంటే బర్ఫీ పేని అనమాట అది. ఇదేమో బర్ఫీ, అదేంటంటే సోంపాపడి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా పక్కదేమో దిల్ పసంద్ అనమాట. ఇవన్నీ తీసుకున్నాము.
ఇవన్నీ తీసుకొని అదిగోండి సోంపాపిడి టేస్ట్ చూపిస్తున్నారనమాట మా చిన్న పాపకి. అది చూసిన వెంటనే నాకు కావాలి కావాలి అనేసరికి ఇంకా ఫస్ట్ అయితే ఓపెన్ చేసేసరికి కొంచెం అయితే తిన్నది. ఇంకా నెక్స్ట్ నేను వచ్చేసి ఏంటంటే ఇక్కడ మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం కదా, నా బట్టలన్నీ అట్లే ఉండిపోయాయి. ఇంకా అందుకనే మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ ఆ బట్టలు అయితే మడత పెట్టేసి కబోర్డ్లలో పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ గిన్నెలు, ఈ గిన్నెలు కూడా నాకు సర్దం కుదరలేదండి. మార్నింగ్ నుంచి అసలు ఎంత బిజీ బిజీ అంటే ఆ రోజు అసలు. ఇంకా అందుకనే ఆ గిన్నెలు కూడా సర్దుకోవాలి, ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ సర్వెంట్ వస్తుంది కాబట్టి, మళ్ళీ దట్టు పండగ భోగి కాబట్టి ఇంకా గిన్నెలు అయితే సర్దేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే పండు మిర్చి టమాటా పచ్చడి చేస్తున్నామండి. మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి కొంచెము మెంతులు ఆవాలు రోస్ట్ చేస్తున్నారన్నమాట. రోస్ట్ చేసి అది పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి టమాటాలు, ఇక కొన్ని టమాటాలు పండు మిర్చి పావు ఒక అరకిలో టమాటాలు తీసుకున్నాం అన్నమాట. ఇంకా అవి అయిపోయి ఇవేంటి టమాటాలు కట్ చేసి అందులో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటి పండు మిర్చి, పండు మిర్చిని కూడా ఇదిగోండి కుక్ అవుతుంది ఇక్కడ. మొత్తము టమాటాలోకి వాటర్ మొత్తము పోయేంత వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అది కుక్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పండు మిర్చి, అసలు ఎంత బాగుందో అండి, అసలు చట్నీ భలే టేస్టీగా వచ్చిందనమాట. ఈ పండు మిర్చిని కూడా కట్ చేసుకున్నారు. ఇప్పుడు గ్రైండ్ చేయాలి. ఇది కొంచెం చల్లగా అవ్వాలన్నమాట, ఎందుకంటే అది ఇది కలిపి గ్రైండ్ చేయాలి కాబట్టి అది కొంచెం చల్లగా అవ్వాలి. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత ఫస్ట్ పండు మిర్చిని గ్రైండ్ చేశారు. నెక్స్ట్ ఇంకా మనము కుక్ చేసుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా మొత్తానికి చట్నీ అయితే గ్రైండ్ చేశారు. గ్రైండ్ చేసిన తర్వాత ఇది మొత్తం మా హస్బెండే చేశారనమాట. అసలు సండే సాటర్డే అంటే మొత్తం కుకింగ్ మొత్తం మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఆయన చేతుల్లోనే ఉంటుంది. పక్కన మన హెల్ప్ చేయడం, కటింగ్ చేయడం తప్ప. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పోపు పెడుతున్నారనమాట. ఇంకా పోపు కూడా కొంచెం చల్లారాలి. పోపు పెట్టిన తర్వాత ఆ పోపులో ఇదిగోండి అందులోకి అదే కొంచెం పప్పులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఎక్కువ వేశారు. ఇంగువ ఎక్కువ వేసుకొని వెల్లుల్లిపాయలు ఉండి ఎండుమిర్చి కూడా వేశారు. అయిపోయింది. ఇంక ఈ చట్నీని తీసి అందులో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆయిల్లో వేసేసారనమాట. ఇదిగో ఈ విధంగా మేము టమాటా చట్నీ, పండు మిర్చి టమాటా చట్నీ అయితే చేసేసామన్నమాట. ఈ విధంగా మా సండే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఇలా గడిచిందనమాట. ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. Next ఏంటంటే సంక్రాంతి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఓకేనా? Bye, take care friends, bye bye.